హలో అండి అందరికీ. ఈ కాలంలో అయితే మనం ఏది తిన్నా విషంగానే ఉంది. ఎందుకంటే అన్నీ కూడా కెమికల్స్తోనే తయారవుతున్నాయి కాబట్టి. సో ఇప్పుడు ఏంటంటే చాలామంది రైస్ అయితే మొత్తానికి తినొద్దనేసి అంటున్నారు. ఒక పూట కాదు, రెండు పూటలు కాదు, అసలు మొత్తానికే బంద్ చేయమని కూడా చెప్తున్నారు అనమాట. డాక్టర్స్ కూడా చెప్తున్నారు. ఒకప్పుడు మన అమ్మమ్మ వాళ్ళు, తాతయ్య వాళ్ళు అందరూ కూడా రైస్ తినే ఉన్నారు కదా, మరి ఇప్పుడు ఎందుకు తినొద్దు అంటున్నారు అనుకుంటున్నారా? మెయిన్ మనం చేసే పని అన్నమాట. అప్పుడు ఏంటంటే చాలా కష్టమైన పని, పొలాల పని అవి అన్నీ ఉండేటి కాబట్టి వాళ్ళు తిన్నా కూడా ఆరోగ్యంగానే ఉన్నారు. కానీ ఇప్పుడు మనం ఏంటంటే కూర్చొని చేసే పనే కాబట్టి మనం తినకుండా ఉండడమే చాలా వరకు బెటర్ అనేసి డాక్టర్స్ కూడా చెప్తున్నారు. ఎస్పెషల్లీ సాఫ్ట్వేరు, సిస్టమ్ వర్క్ చేసే వాళ్ళు ఎవరైనా సరే అసలుకి రైస్ తినొద్దనే చెప్తున్నారన్నమాట వాళ్ళకైతే స్పెషల్గా. ఇంకా ఇంట్లో ఉండే లేడీస్ కూడా పెద్దగా వర్క్ ఏమి ఉండదండి. అన్నిటికీ వాషింగ్ మిషను, బట్టలకి, దానికి దీనికని పని వాళ్ళు ఏదో ఒకటి పెట్టుకుంటూనే ఉంటున్నారు ఇప్పుడైతే. సో వాళ్ళకు కూడా ఏ వర్క్ లేకుండా ఉంటున్నారు కాబట్టి వాళ్ళకు కూడా రైస్ వద్దనేసే చెప్తున్నారు. ఒక్క పూట మాత్రమే రైస్ తినమని చెప్తున్నారు డాక్టర్స్ కూడా. సో అందుకనే నేనైతే ఒక పూట రైస్ తిన్నా, ఇంకొక పూట అయితే ఇలా గడక తిందామనేసి ఫిక్స్ అయినా. గడక అంటే మన తెలంగాణలో అయితే గడకనే అంటారు, జొన్న రవ్వతో చేస్తారు కదా అదన్నమాట. ఇంతకీ ప్రాసెస్ అయితే నేను చెప్తాను వినండి. నేనైతే ఫస్ట్ టైం నా లైఫ్లోనే ఫస్ట్ టైం తింటున్నాను గడక. అయితే ఎలా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ మన హెల్త్కి మంచిది కాబట్టి నేనైతే ప్రిపేర్ అయితే చేస్తున్నాను అనమాట. నేను షాప్లో జొన్నలు అయితే తీసుకొని కాస్త వాటిని అయితే ఎండలో పెట్టాను. ఒక 1 అవర్ అలా పెట్టేసి దాన్ని అయితే పట్టించాను అనమాట. రవ్వ పట్టించాను. ఎప్పుడైనా నేను పిండి పట్టిస్తాను, ఎందుకంటే మనకి నార్మల్గా అట్లు అవన్నీ వేసుకోవచ్చు అనేసి ఎప్పుడైనా నేను అదే ట్రై చేస్తాను అనమాట. ఫస్ట్ టైం నేను రవ్వ ట్రై చేశాను, అది కూడా ఉప్మా పోసుకోవచ్చు, ఇలా గడక కూడా వేసుకోవచ్చు అనేసి ట్రై చేశాను అనమాట. ఫస్ట్ అయితే జొన్న రవ్వనైతే ఒక 2 టైమ్స్ అయితే మంచిగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక గ్లాస్ జొన్న రవ్వకి 3 గ్లాసుల వాటర్ అయితే పోయాలన్నమాట. కొంచెం సాల్ట్ కూడా వేసి ఇలా ఉడికించుకోవాలి. మనం రైస్ని అయితే ఎలా చేస్తామో సేమ్ అలానే చేయాలన్నమాట. కానీ ఖచ్చితంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, ఎందుకంటే ఉండలు కడుతుంది. సో నాకు స్టార్టింగ్ కాబట్టి తెలియలేదు నాకు కూడా, కానీ కొంచెం కొంచెం నాకు కూడా చిన్న చిన్నగా ఉండల్లాగా వచ్చినాయి అన్నమాట. కానీ మొత్తం ఇలా కలుపుతూ కలుపుతూ ఉంటే పోయాయిలేండి, కానీ అలా ఎప్పుడు కలుపుతూనే ఉండాలన్నమాట. సో ఇది ఏంటంటే మనకు హెల్త్ కూడా చాలా మంచిది. అన్నిటికన్నా మెయిన్ ఏంటంటే వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు దీంతో. మంచిగా చలవ కూడా చేస్తుంది అనమాట బాడీకి. అంటే హీట్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇది తింటే బాడీకి చలవ చేస్తుంది అనమాట. ఇంకా కంప్లీట్గా అయితే నాది ఇలా అయ్యిందనమాట. అయితే నేను అనుకున్నాను దగ్గరగా వస్తుందేమో, రైస్ ఎలా గట్టిగా ఉంటుందో అలా ఉంటుంది అనుకున్నాను. బట్ ఇది ఎంత చేసినా ఇలానే ఉంది. సో కొంచెం అయినాక నాకు అర్థమైంది అంటే చల్లారినాక అది గట్టిగా అవుతుందని మాత్రం నాకు అర్థమైంది. సో ఇందులోకి నార్మల్గా అయితే పప్పు కానీ చారు లాంటివి ఇలాంటివి వేసుకుంటారట, చికెన్ మటను ఇలాంటివి కూడా ప్రిపేర్ చేస్తారంట. నేనైతే ఆ రోజు ఆలు ఫ్రై చేశాను. సో ఆలు ఫ్రై ఎలా ఉంటుందో అందులో కనుక్కొని కొంచెం చారు అయితే ప్రిపేర్ చేశాను అనమాట.
కానీ ఇందులోకి చేపల పులుసు కూడా చాలా బాగుంటుందట. ఎప్పుడైనా ఇంకోసారి ట్రై చేయాలి. మా హస్బెండ్‌కి కూడా చాలా బాగా నచ్చింది. పిల్లలకైతే పెట్టలేదు. వాళ్ళకి రైసే పెట్టాను నేను. ఎందుకంటే కొంచెం డైజెషన్ ప్రాబ్లమ్ అవుతుందేమో అని పెట్టలేదనమాట. మీలో ఎంతమందికి ఇలా గడక తినడం ఇష్టమో వాళ్ళందరూ ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నేను ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలా కర్రీస్తోనే కాకుండా పెరుగుతో కూడా తింటే కూడా చలవ చేస్తుందంట. నాకు తెలీదు. అంటే పెరుగు ఎక్కువ ఇష్టపడం కాబట్టి మేము దానికి ప్రిఫర్ చేయలేదన్నమాట. ఈ ఆలుగడ్డ ఫ్రై ఏంటంటే నాన్ స్టిక్లో చేసుకుంటే ఇలా వాటర్ పెట్టాల్సిన అవసరం లేదు. కానీ నేను నార్మల్గా అల్యూమినియం గంజులో వండుతున్నాను కాబట్టి నేనైతే పైన వాటర్ పెట్టేసి అడగంటకుండా పెట్టానన్నమాట. ఇంకా ఇటు సైడ్ అయితే చారు అయితే నేను పోపేస్తున్నాను. చారులో మెంతి పౌడర్ కలిపాను. సో అంటే కొంతమందికి ఇష్టం ఉంటే ఇష్టం ఉండదు. సో నేనైతే కలిపాను అన్నమాట కొంచెం టేస్ట్గా ఉండడానికి. ఇంకా నా చారు అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇంకా నాకు కర్రీ కూడా ఆల్మోస్ట్ రెడీ అయినట్టే. కొంచెం ఆలు ఫ్రై చేసుకున్నప్పుడు నాకైతే చాలా ఇష్టమైన అంటే పూరి అండి. పూరి విత్ ఆలు చాలా చాలా బాగుంటుంది. యాక్చువల్గా అయితే ఈవినింగ్ చేద్దామనేసి అనుకున్నాను కానీ అసలు మార్నింగ్ వరకే కర్రీ అంతా అయిపోయిందనమాట. సో అందుకని నేనేం ప్రిపేర్ చేయలేకపోయాను. ఇంకా ఈ ఫ్రై అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇందులో కొంచెం కారము, కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పౌడర్ అయితే వేసి ఒక్కొక్క 5 మినిట్స్ అయితే వదిలేసారనమాట. 5 మినిట్స్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. 5 మినిట్స్ తర్వాత చూడండి కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందనమాట. ఆయిల్ ఇలా పైకి వచ్చిందంటే కర్రీ అయిపోయినట్టే కదా. సో దాంట్లో లాస్ట్కి కొత్తిమీర చల్లేసి దాన్ని అయితే స్టవ్ ఆఫ్ చేశాను. ఇంకా నేనైతే ప్లేట్లో పెట్టుకొని ఫస్ట్ ఫస్ట్ నేనే ట్రై చేశాను అనమాట ఎలా ఉంటుందని. గడక అండ్ ఆలుగడ్డ ఫ్రై, చారు ఇవన్నీ వేసుకొని నేనే ఫస్ట్ టైం ట్రై చేశాను. ఎందుకంటే ఎలా ఉంటుందో ఫస్ట్ వాళ్ళకే వేస్తే ఏమంటారో ఏమో అనేసి. చూడండి ఇంకా లూజ్గానే ఉంది, ఎందుకంటే ఇప్పుడే కదా స్టవ్ ఆఫ్ చేసి నేను వేసుకున్నాను కాబట్టి లూజ్గా ఉంది. కానీ మా హస్బెండ్కి వేసినప్పుడు అయితే గట్టిగానే అయిపోయింది అనమాట. స్టార్టింగ్లో కొంచెం లూజ్గా ఉప్మాలానే అనిపించింది నాకైతే నేను తినేటప్పుడు అయితే. ఇంకా మా హస్బెండ్ తినేటప్పుడు అయితే కొంచెం గట్టిగా అయిపోయింది అనమాట. అప్పుడు చాలా బాగుందన్నాడు. ఇంకా నెక్స్ట్ టైం అయితే ఫిష్ తీసుకొస్తాను, ఫిష్ను పులుసు పెడితే చాలా బాగుంటుంది అనేసి అన్నాడు అనమాట. మీలో ఎంతమందికి గడక తెలుసో వాళ్ళైతే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.